భాగ్యనగర భగీరథుడైన మూసీ మంజీరా నదులకు ఆనకట్టలు కట్టి ప్రజల దాహార్తిని, సాగునీటి అవసరాలను తీర్చిన మహనీయుడైన ఉస్మాన్ సాగర్, నిజాం సాగర్, హిమాయత్ సాగర్, అలీ సాగర్, నందికొండ ప్రాజెక్టుల వంటి నిర్మాణాలన్నీ ఆయన చలువే. ఆధునిక హైదరాబాద్ నిర్మాణంలో మీర్ అలీ నవాబ్ జంగ్ బహదూర్ పోషించిన పాత్ర ఎప్పటికీ చిరస్మరణీయం. సాగునీటి రంగంలో గణనీయమైన సేవలందించిన ఆయనకు గతంలో తగినంత ప్రాచుర్యం లభించలేదు. కానీ తెలంగాణ ఆవిర్భవించిన తర్వాత గద్దెనెక్కిన తెలంగాణ ప్రభుత్వం నవాబ్ అలీ సేవలను గుర్తించింది. ఆయన జ్ఞాపకార్థం జూలై పదకొండవ తేదీన తెలంగాణ ఇంజనీర్ల దినోత్సవంగా ప్రకటించింది. మరో సర్ ఆర్థర్ కాటన్ గా పిలువబడే మీర్ అలీ నవాబ్ జయంతిని పురస్కరించుకొని karimnagar మున్సిపల్ కార్యాలయంలో ఇంజనీర్స్ డే వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు incharge commissioner Praful Desai, mayor Sunil రావులు ముఖ్య అతిథులుగా హాజరై మీర్ అలీ నవాబ్ జంగ్ బహదూర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. హైదరాబాద్ ఖ్యాతిని దశ దిశలా వ్యాప్తి చేసిన ఘనత మీర్ అలీ నవాబ్ జంగ్ బహదూర్ దేన్ని అన్నారు మేయర్ సునీల్ రావు.
మరి నాడు ఏ సౌకర్యాలు లేని కాలంలో మరి ఒక ఇంజనీర్గా హైదరాబాద్ నగరాన్ని కావచ్చు, మరి ఇతర ప్రాంతాల్లో కూడా వారు చేసిన సేవలు, మరి ఎలాంటి టెక్నాలజీ అందుబాటులో లేకున్నా కూడా చాలా గొప్పగా మరి నిర్మాణాలు చేసి మరి హైదరాబాద్ ఖ్యాతిని మరి అంతర్జాతీయ స్థాయికి తీసుకుపోయినటువంటి మహామోహన్ వారు. అంతేకాకుండా ఈరోజు మరి భారతదేశ స్థాయిలో కావచ్చు, తెలంగాణ రాష్ట్ర స్థాయిలో కావచ్చు, karimnagar లో కావచ్చు, ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయంటే దానిలో ఇంజనీర్ల పాత్ర చాలా గొప్పది. ముఖ్యంగా నేను karimnagar నగరానికి వచ్చే సందర్భం వరకు నేను ప్రస్తావిస్తే, గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి karimnagar నగరంలో ఇంత గొప్ప విప్లవాత్మకమైన మార్పు అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేషన్లో ఇంత గొప్పగా నగరాన్ని ముందుకు తీసుకుపోయినంటే దానిలో ప్రధాన పాత్ర మరి ఇంజనీర్లదే అని చెప్పేసి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. మరి karimnagar నగరంలో ఒక ఐకానిక్ లాంటి కేబుల్ బ్రిడ్జ్ నిర్మించిన, అదేవిధంగా karimnagar నగరంలో ఇంత పెద్ద ఎత్తున రోడ్ నెట్వర్క్ కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, లైటింగ్ సిస్టమ్ కావచ్చు, అదేవిధంగా వాటర్ సప్లై సిస్టమ్ కావచ్చు, మరి అందే ఇవన్నీ కూడా ఏర్పడినాయంటే దానికి ఇంజనీర్ యొక్క శ్రమ, వారి యొక్క ప్రతిభనే దాన్ని కొలమానంగా చెప్పదలుచుకున్నాను.